Sriramanavami సందర్భంగా అమ్మవారికి సిరిసిల్లకు చెందిన నేత కార్మికుడు హరిప్రసాద్ పట్టుచీరను నేసి బహూకరించారు. 10 రోజుల పాటు శ్రమించి పట్టుచీరపై భద్రాద్రి ఆలయ మూల విరాట్ను, శ్రీరామ రామ రామేతి శ్లోకాన్ని 51 సార్లు వచ్చేలా ఆయన నేశారు. 1 గ్రాము గోల్డ్ జరీ పట్టుతో నేసిన ఈ 7 గజాల చీర బరువు 800 గ్రాములు. ఏటా సీతారాముల కళ్యాణానికి పట్టు వస్త్రాలు నేసే అవకాశం సిరిసిల్ల నేతన్నలకు కల్పించాలని సీఎం రేవంత్ రెడ్డికి చేనేత కార్మికులు విజ్ఞప్తి చేశారు.